అన్నా చంద్రన్న నమస్తేనా. మీ పరిపాలన చల్లగా ఉంటుంది అనుకుంటే ఏందన్నా ఇంత అనార్థకంగా చేస్తున్నారన్నా? ఈ సారాయిలు దాపి మా భర్తలు చనిపోయి పిల్లలు మేము ఎన్ని ఎసట్లు పడాలని ఈ కల్తీ సారాయి పెట్టి ఇన్ని ఎసట్లు పెడుతున్నామన్నా. ఎక్కడ చూసినా ఓ పరిపాలనగా ఉంది అన్న. ఇది చాలా అనార్థలంగా చేస్తున్నారు మీరు. అసలు ఆడపిల్లలని చంపినా పట్టించుకోలే. కనీసం మేము ముసలోళ్ళం, డెబ్బై అరవై ఏళ్ళ ముసలోళ్ళం, మేము బయట తిరగాలంటేనే కష్టం, భయపడుతున్నామన్నా. చంద్రన్న దయచేసి మహిళల కోసం, చిన్నపిల్లల కోసం, ముసలోళ్ళ కోసం అదంతా ఇది చేయండి నాను భద్రంగా. ఎందుకున్నా ఈ పరిపాలన ఎన్నో ఏళ్ళు ఏళ్ళని అంటివి, ఆ ఏళ్ళు ఏళ్ళప్పుడు ఇప్పుడు ఏడ చూసినా కేసులు, ఏడ చూసినా ఇబ్బందులు, ఏడ చూసినా ఈ ఈ కల్తీ సారాయిలు పెట్టి ఏమి అన్యాయం చేస్తున్నావున్నా మాకు? మహిళలకు బస్సు అన్నావు, మహిళలు మీ మొగుళ్ళని చంపి తిరగండి బాగా, సారాయిలు మందులు తాగి బీర్లు బ్రాందులు తాగి సావండి అని ఈ కల్తీ మందులు పెట్టేసి ఈ రకంగా ఇది చేస్తున్నామన్నా. వాళ్ళ మైండ్ చెడిపోయి వాళ్ళు చనిపోతే పిల్లల మా పిల్లల గతేం కావాలా, మా బతుకేం కావాలా? ఎందుకు చంద్రన్న పరిపాలన తెలియదన్నా నీకు? అసలు నీకు ఎవరన్నా చెప్పింది పరిపాలిస్తా నేను పద్నాలుగేళ్ళు అని ఎవరన్నా నీకు చెప్పింది? అసలు నీకు పరిపాలన అంటూ తెలియదన్నా. ఈ రకంగా చేస్తా అంటే ఏది ఏది ఉంది సేఫ్టీగా ఉంది? ఏది మాకు ముసలాళ్ళకు నలభై ఐదేళ్లకు పద్దెనిమిది వేలు ఇస్తాంటివి, అది లేకపోయా. పింఛన్లు సగం పింఛన్లు తీసేసివి, అన్నీ మూట కట్టుకొని విదేశాలకు పంపిస్తుంటే ఇప్పుడు పేద ప్రజలు ఎట్ట బతకాలన్నా? ఎందుకున్నా ఇన్ని ఇంతే ఇంత ఇది చేస్తున్నావు? ఏమి ఆ పిల్లలకు కూడా ఏం సగం సగం మందికి వేసినా సగం మందికి వేయలే. పిల్లలు ఎట్ట చదువుకోవాలా? ఏది అది అది?